Rajendranagar Shamshabad municipality పరిధిలో గత 2 రోజుల నుంచి శ్రీ శ్రీ వెండికొండ సిద్ధేశ్వర జాతర సాగింది. ఈ జాతరలో 2 రోజుల నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. భక్తులు పోటెత్తారు. స్వామివారిని వివిధ రకాల అలంకరణ నైవేద్యాలు సమర్పించారు. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు, జిల్లా అధ్యక్షుడు రాజగోపాల్ గౌడ్ పాల్గొన్నారు. వేలాది భక్తులతో సిద్ధులు గుట్ట Om Namah Shivaya అంటూ మారుమోగింది. వేలాది భక్తులతో సిద్ధులు గుట్ట Om Namah Shivaya అంటూ మారుమోగింది. రాజేంద్రనగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నా స్వస్తిర్ ఊర్ధ్వం జిగాతు వేషం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే.
హర ఓం నమః శాంతి.
ఓం శాంతి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya. జై.
సిద్ధేశ్వర భగవాన్ కీ జై. హర హర మహాదేవ శంభో శంకర.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కూర్చో, కూర్చో, కూర్చో. సిద్ధేశ్వర మహారాజ్ కీ
మహారాజ్ కీ సాంబయే నమః పార్వతీపతే.
జై.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः తుష్టువాగుంసస్తనూభిः దేవదేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాః స్వస్తి నః పూషా.